ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact 7207218485.
Matrudevobhava. ఇప్పుడు మనము మీనరాశి వారికి జూలై నెలలో 2024వ సంవత్సరం జూలై నెలలో గోచారం ఎట్లా ఉన్నది తెలుసుకునే ప్రయత్నం, సశాస్త్రీయంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అలాగే దానికి ఒకవేళ గ్రహాలు అనుకూలత ఉంటే సరే సరి, గ్రహాలు ప్రతికూలత ఉన్నట్టయితే వాటికి ఏం చేసుకోవాలి పరిష్కారంగా అనేటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇప్పుడు మీనరాశి వారికి తీసుకున్నట్టయితే రాశిలోనే జన్మంలోనే రాహువు, తృతీయంలో గురువు, సప్తమంలో కేతువు, వ్యయంలో శని. ఇది కూడా ఈ మీనరాశి వారికి కూడా ఏలినాటి శని ఉన్నది. అయితే ఇప్పుడు నాలుగు గ్రహాలు, ఈ నాలుగు గ్రహాలు ఒక నెలలో ఒకే రాశిలోనే జూలై నెల అంతా కూడా మనకి ఈ రాశుల్లోనే ఉంటాయి. ఇంకా చెప్పాలి అంటే మాస ఫలితాలు చెప్పుకుంటున్నాం కాబట్టి మాసం అంటున్నాం, కానీ చెప్పాలంటే ఈ సంవత్సరం మొత్తం కూడా ఈ గ్రహాలు ఇక్కడే ఉంటాయి, ఎక్కడికి మారవు. ఇదే ఫలితాలు ఈ నాలుగు గ్రహాల వల్ల ఇదే ఫలితాలు ఉంటాయి. ఓకే, అయితే ఇంకా రవి, కుజ, బుధ, శుక్ర ఈ గ్రహాలను కనుక మనం తీసుకున్నట్టయితే మనకి రెండు రెండు రాసుల్లో సంచారం జరుగుతూ ఉన్నది. రెండు రెండు రాసుల్లో సంచారం జరగటం వల్ల శుభ అశుభ ఫలితాలు ఇస్తూ ఉంటాయి. అయితే శుక్రుడు మాత్రం ఇక్కడ మనకి శుక్రుడు మనకి మిథున 4, 5 స్థానాల్లో సంచారం చేయటం వల్ల రెండు రాసుల్లోనూ కూడా శుభ ఫలితాలే ఇస్తూ ఉన్నాడు పూర్తిగా శుక్రుడు. అయితే మిగతావన్నీ రవి, కుజ, బుధ ఇవన్నీ కూడా మిశ్రమ ఫలితాలు ఇస్తూ ఉంటాయి, శుభ అశుభ ఫలితాలు ఇస్తూ ఉంటాయి. అయితే ముఖ్యంగా ఇక్కడ లగ్నం అదే రాశిలోనే రాహు, అది కొంచెము సశాస్త్రంగా వివరించుకుందాము. రాహుర్జన్మగతో భయం చ కలహం సౌభాగ్యం అక్షయే విత్తభ్రంశం మహస్సుకేరిపుభయం చాష్టౌ చోరాద్భయం అని చెప్పేసి మనకి శాస్త్రం చెప్తోందండి. రాహు గనక జన్మల్లో ఉన్నట్టయితే భయంగా ఉంటుంది, భయం భయంగా ఉంటుంది, ఎందుకనో తెలవదు, ఏంట్రా జీవితం ఏంటా అనిపిస్తూ ఉంటుంది. సంసారం గురించి, తన గురించి, తన పిల్లల గురించి, మనవల గురించి, వ్యాపారం గురించి, అన్నిటి గురించి ఏదో భయం భయం పట్టి పీడిస్తూ ఉంటుంది జన్మల్లో కనుక రాహు ఉన్నట్టయితే గోచార రీత్యా. ఇకపోతే తృతీయంలో గురువు, ఆయన కూడా కొన్ని కొన్ని తృతీయంలో గురువు కూడా కొన్ని చిన్నపాటి ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం కూడా గురువు వల్ల ఏర్పడుతూ ఉంటుంది. అలాగే అక్కడ మనకి గోచార రీత్యా గురువు తృతీయంలో ఉండటం వల్ల కొంచెము ఎవరి యొక్క సహాయ సహకారాలు, ఇంతకాలం మీకు ఎవరినైనా సహాయ సహకారాలు మాట మనస అంటే మాట కావచ్చు, ధనం కావచ్చు, మీకు అండగా ఉన్నటువంటి వాళ్ళు కూడా కొంచెము ఎందుకనో ఈ నెలలో కొంచెము మీకు అందుబాటులో ఉండరు. ఉన్నా కూడా మీకు సరి అయినటువంటి రెస్పాన్స్, ఇన్నాళ్ళు ఇచ్చినటువంటి రెస్పాన్స్ ఇవ్వరు, మీకు ఆ సహాయ సహకారాలు అందించరు. మీ ఉద్యోగం చేసే దగ్గర కావచ్చు, వ్యాపారం చేసే దగ్గర కావచ్చు, కుటుంబంలో కావచ్చు, కొంచెం వ్యతిరేకమైనటువంటి పరిస్థితులు కనపడుతూ ఉంటాయి. ఇకపోతే సప్తమంలో కేతువు, ఇప్పుడు ఇందాక చెప్పుకున్నాం కదండి శ్లోకం, అది రాహుకి కేతుకి కూడా అదే శాస్త్రం అదే చెప్పింది, అదే శ్లోకం. ఇక్కడ ఇందులో ఏంటంటే జన్మంలో రాహు భయాన్ని కల్పిస్తూ ఉంటే, ఏళ్ళలో ఉన్నటువంటి వాడు రిపు భయం, అంటే శత్రువుల వల్ల భయం, మన శత్రువుల వల్ల భయపడాల్సిన పరిస్థితి. ఏమో చేస్తాడు, కొంచెం పద్ధతి బాగలేని వాళ్ళు ఏముందండి, మూర్ఖంగా ఉండేవాళ్ళు ఏదైనా చేస్తారు, దేనికి వెనకాడరు, భయం ఉండదు, పాప భీతి ఉండదు. ఈ విధంగా వాళ్ళ యొక్క వ్యవహారం అంతా నడుస్తూ ఉంటుంది. అంచేత రిపు భయం అని చెప్పేసి ఏడో స్థానంలో కేతు ఉండటం వల్ల ఆ విధంగా, అలాగే వ్యయ స్థానంలో ఉన్నటువంటి శని, ఏళ్ళనాటి శని చెప్పుకున్నాం కదండి, అన్ని రకాలుగాను కొంచెం ఇబ్బందులు పాలు చేస్తూ ఉంటాడు. ఏళ్ళనాటి శని గురించి కానీ వీటి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవకాశం అవసరం ఏమి ఉండదు, అందరికీ తెలుసు, చాలామందికి మీకు కూడా తెలిసే ఉంటుంది. అంచేత ఏ స్థానంలో డబ్బులు ఖర్చు అవ్వటం, అనుకున్న పనులు ముందుకెళ్ళకపోవటం, ఈ విధంగా చూసినట్టయితే ఈ ఒక్క నెలలో ఒక రాశిలో ఉన్నటువంటి నాలుగు నెలలో ఒకే రాశిలో ఉండే నాలుగు గ్రహాలు కూడా అనుకూలత లేదు. అలాగే పోతే ఇక రవి, కుజ, బుధ, శుక్ర వీళ్ళిద్దరూ కూడా అందరూ కూడా రెండు రెండు రాసుల్లో సంచారం చేస్తూ ఉన్నారు. ఆ సంచారం చేయటం వల్ల, ఆ విధంగా సంచారం చేయటం వల్ల మనకి రెండు రాసుల్లో సంచారం ఎలా అవుతుందంటే అక్కడ మిథున కర్కాటకం అంటే 3, 4 స్థానాలలో కొంచెం సంచారం చేస్తుంది. ఆ 3, 4 సంచారంలో చేయటం వల్ల, శుక్రుడు చేయడం వల్ల ఏంటంటే మనకి మూడో స్థానంలో ధనలాభాన్ని, నాలుగో స్థానంలో స్త్రీ సౌఖ్యాన్ని ఇస్తాడు శుక్రుడు. ఒక్క గ్రహం మాత్రం మీకు రెండు రాసుల్లోనూ కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంది. మిగతా గ్రహాల గురించి కూడా బాగాలేదని మీరేం కంగారు పడిపోక్కర్లేదండి. ఇది శాస్త్రం చెప్పిందే నేను చెప్తున్నాను, మిమ్మల్ని భయపెట్టాలని కాదు. కొంచెం అనుకూలత తక్కువగా ఉంది, ప్రతికూలత ఎక్కువగానే ఉంది. కొత్త పనులు ఏవి ప్రవేశపెట్టకండి, ఏవి ప్రారంభించకండి, ఎందులోనూ ఇన్వెస్ట్ చేయమాకండి, ఎవరికి అప్పు ఇవ్వమాకండి, ఎవరికి హామీలు ఉండమాకండి, కొంచెం మాట కటువు తగ్గించుకోండి, ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోండి, సమయానికి భోజనం చేయడం, సమయానికి పడుకోవటం, వీలైనంత ఎక్కువగా మీ పని ఏదైతే ఉందో ఆ పని చేసుకుని ఆధ్యాత్మిక విషయాలతోటే కాలక్షేపం చేయండి. ఏదో దైవనామం స్మరణ చేసుకోండి. మీ ఇష్టదైవం ఎవరో ఒకరు ఉంటారుగా, మనకు చాలామంది ఉన్నారుగా దేవుళ్ళు, ఏదో దేవుడు మీ ఇష్టదైవం, ఆ ఇష్టదైవం చేసుకుంటూ ఉండండి నెల రోజుల పాటు. అయితే ఈ నాలుగు గ్రహాలు కూడా మనకి ఈ మీనరాశి వారికి ఉన్నటువంటి శని, రాహు, గురు, కేతు, ఈ నాలుగు గ్రహాలు కూడా సంవత్సరం, ఈ నెల కదా ఒక్క నెలే కాదండి, సంవత్సరం అంతా కూడా ఇక్కడే ఉంటాయి. కాబట్టి వీలైతే మీ ఆర్థిక పరిస్థితి బాగుంటే జపశాంతులు చేయించుకోండి. నాలుగు గ్రహాలు అంటే సామాన్యమైన విషయం కాదు. అంటే సామాన్య అంటే పేదవారికి కొంచెం కష్టమే కదండి. ఒకవేళ దానికి సిద్ధపడితే మీరు చేయించుకోండి, లేదంటే దానికి కొన్ని సూక్ష్మమైన మార్గాలు ఉన్నాయి. ఆ మార్గాల ద్వారా మేము చేస్తూ ఉంటాము, చేస్తున్నాం కూడా చాలామందికి. ఎందుకంటే నాలుగు గ్రహాలు అయినప్పటికీ ఇంచుమించుగా మీకు 20,000 25,000 డిమాండ్ చేస్తారు. డిమాండ్ చేయడం ఏంది, అవ్వాలి మరి, ఒక్కడి వల్ల అయ్యే పని కాదు కదండి. దానికి కొన్ని ప్రత్యేకమైనటువంటి పూజలు ఉన్నాయి, అవి మనం చేద్దాము. ఒకవేళ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు మా నెంబర్కి. మీరు ఈ హైదరాబాద్లోనే ఉండాలని కూడా లేదు, మీరు ఏ జిల్లాలోనైనా ఉండండి, ఏ రాష్ట్రంలోనైనా ఉండండి, ఏ దేశంలోనైనా ఉండండి, చేస్తూనే ఉన్నాం అందరికీ. ఈ విధంగా చేసుకున్నట్టయితే ఈ మీనరాశి వారి నిజం చెప్పాలంటే అందరికంటే ఈ 12 రాసుల్లో మీనరాశి వారికే గోచారం బాగాలేదు. జాతకం బాగుండొచ్చు, అంత మాత్రం కంగారు పడమాకండి. జాతకం బాగుంటే అనుకోండి దీని ప్రభావం చాలా తక్కువ ఉంటుంది. అయితే ఈ నాలుగు గ్రహాలు మాత్రం సంవత్సర కాలం పాటు ఇక్కడే ఉంటాయి. కాస్త వాటి గురించి తగు జాగ్రత్త తీసుకోండి. మీకు వీలైతే మమ్మల్ని సంప్రదించవచ్చు మీకు అవసరమైతే. శుభం భూయాత్.
Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 years. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because నేను personally allopathy చాలా suffer అయినా and I definitely do not recommend allopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswara Rao and the clinic name is Neocare Homeopathy.
ఇప్పుడు మనము జూలై నెలలో కుంభరాశి వారికి గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనేటువంటి విషయాన్ని మనం ఇప్పుడు సశాస్త్రీయంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. కుంభరాశి వారికి జన్మంలోనే శని, అంటే ఇది ఏలినాటి శనిలోకి వస్తుందండి. సాడే సాత్ అంటారు ఇక్కడ, కొన్ని ప్రాంతాల్లో సాడే సాత్ అంటారు, ఏలినాటి శని అని కూడా కొన్ని ప్రాంతాల్లో అంటూ ఉంటారు. ఇది 7.5 సంవత్సరాల కాలం పాటు, అంటే మూడు రాసుల్లో జన్మరాశికి వెనకాల 2.5 సంవత్సరాలు, జన్మరాశిలో 2 సంవత్సరాలు, ముందు రాశిలో 2.5 సంవత్సరాలు, మొత్తం 3 2.5లు, 3 2 6, 3 అర్ధలు 1.5, 7.5 సంవత్సరాలు. దీన్ని సాడే సాత్ అని అంటారు. ఇది కొంచెం మనిషిని కొంచెం ఇబ్బందులకి కలిగించేటటువంటి విషయం. అంచేత ఈ జన్మంలో శని సంచారం ఫలితం మనం చెప్పుకుందాం. ద్వితీయంలో రాహువు, ఇంకా చతుర్థంలో గురువు సంచారం జరుగుతున్నది. అలాగపోతే అష్టమంలో మీకు కేతు గ్రహ సంచారం జరుగుతున్నది. ఒక నెల రోజుల పాటు ఒకే రాశిలో ఉండేటటువంటి 4 గ్రహాలలో మీకు అనుకూలించేటువంటి గ్రహం ఒకటి కూడా లేదండి. లగ్నంలో అదే రాశిలోనే శని, ఆయన యోగించజాలడు 7.5 సంవత్సరాల సాడే సాత్తు. అదే చేత కొంచెం అనారోగ్యం పాలయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. ఆరోగ్యం చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. ఇక ద్వితీయంలో రాహువు తీసుకున్నట్టయితే డబ్బులు కొంచెం వృధా ఖర్చులు అవ్వటము, కొంచెం రాబడి తగ్గటము, కొంచెం మాటల్లో కొంచెం కట్టుత్వం పెరగటం, ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. ఇకపోతే చతుర్థంలో గురువు కూడా మనకి అంత ధన నష్టాన్నే చూపిస్తూ ఉంటుందండి. ధన నష్టాన్ని చూపిస్తుంది చతుర్థంలో గురువు కూడాను. ఇకపోతే భాగ్యంలో అష్టమంలో కేతు అండి. ఈ అష్టమంలో కేతు కూడా మనకి అంత శుభ ఫలితాలను ఇవ్వజాలదు.